పాలసముద్ర మదనం నుండి వెలువడిన వారిలో ఒక మహా అద్భుతమే కామధేనువు. అప్పుడే పుట్టిన పసిబిడ్డ నుదుటిన కామధేనువు నాలుకతో తాకిస్తే విష్ణువీశ్వరులు చెరపలేని బ్రహ్మరాతను సైతం మార్చగలదట. అంతటి గొప్ప శక్తి గల గోమాత గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. విష్ణుమూర్తి ఆశీర్వాదంతో సముద్రం నుంచి వెలువడిన కామధేనువును దేవతలు సత్కరించి వశిష్ఠ మహర్షికి అప్పగించారు. వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఎప్పుడూ యజ్ఞయాగాలతో, ఋషుల పఠనాలతో కాంతివంతంగా ఉండేది. కామధేనువు అక్కడ ఉండటం వలన యజ్ఞాలకు కావలసిన అన్ని ద్రవ్యాలు అయిన పాలు, పెరుగు, నెయ్యి, సుగంధ ద్రవ్యాలు, అందరికీ ఆహారం ఆమె నుండి క్షణాల్లో లభించేవి. అందుకే వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉండేది. ఒకసారి విశ్వామిత్రుడు రాజుగా ఉన్నప్పుడు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమంలోని వైభవాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతటి వైభవానికి కారణమేమిటి అని అక్కడున్న ఋషులను అడిగాడు. ఋషులు కామధేనువు శక్తి గురించి విశ్వామిత్రుడితో వివరిస్తారు. కామధేనువు శక్తి గురించి తెలుసుకున్న విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షి దగ్గరకు వచ్చి, ఓ వశిష్ఠ మహర్షి, నేను ఈ కామధేనువును తీసుకెళ్తాను. ఇది ఒక రాజు దగ్గర ఉండవలసిన గోమాత. మీరు ఒక ఋషి మాత్రమే, మీకు ఇది అవసరం లేదు అన్నాడు. దానితో వశిష్ఠ మహర్షి, రాజా, కామధేనువు దివ్యమైనది. ఇది యజ్ఞాల కోసం దేవతలు ఇచ్చిన వరం. దీనిని మేము వదులుకోలేము అన్నాడు. కానీ విశ్వామిత్రుడు బలవంతంగా కామధేనువును తీసుకెళ్లాలనుకున్నాడు. వశిష్ఠ మహర్షి కామధేనువుతో ఇలా అన్నాడు, ఓ దివ్య గోమాత, ధర్మాన్ని రక్షించు, ఆశ్రమాన్ని రక్షించు అని వేడుకున్నాడు. కామధేనువు తన దివ్యమైన శక్తితో తన నాసికల నుండి, కళ్ళ నుండి, చెవుల నుండి, తోక నుండి అసంఖ్యాకమైన సైన్యాలను సృష్టించింది. ఆమె శరీరం నుండి సైన్యాధిపతులు, రథాలు, గజాలు, అశ్వాలు ఉద్భవించాయి. ఇలా కామధేను నుండి ఉద్భవించిన సైన్యానికి, సైన్యాధిపతులకు, గుర్రాలకు, ఏనుగులకు ఒక దివ్యమైన శక్తి వచ్చింది. విశ్వామిత్రుడు చూస్తుండగానే తన సేనలను, సేనాధిపతులను, చతురంగ బలాలను తరిమి కొట్టాయి. కామధేను సృష్టించిన సైన్యం విశ్వామిత్రుడి సైన్యాన్ని ఓడించింది. అప్పుడు విశ్వామిత్రుడు ఒక గోవు శక్తి, ఋషుల శక్తి రాజ్యాలు, రాజుల కంటే గొప్పది అని తెలుసుకున్నాడు. తపస్సుతోనే నిజమైన శక్తి వస్తుందని గ్రహించాడు. అందుకే రాజ్యం విడిచి హిమాలయాలకు, సిద్ధవనానికి, గంగానది తీరాన మరియు దండకారణ్యాలకు వెళ్ళి మహాతపస్విగా మారాడు. అదే విశ్వామిత్రుని ఋషిత్వానికి ఆరంభం. కామధేను ఎక్కడ ఉంటే అక్కడ సంపద, సౌభాగ్యం, ఐశ్వర్యం ఉంటుంది. ఆవు పాలు, నెయ్యి యజ్ఞాలకు దివ్యాశీస్సులను అందిస్తాయి. ఆమెను సర్వదేవతామయిగా భావిస్తారు. భారతీయ సంస్కృతిలో గోమాత అంటే కేవలం ఒక ఆవు కాదు. అది మాతృత్వం, ధనం, ధాన్యం, శాంతి, సౌభాగ్యం అన్నింటికీ సంకేతం.